Hello everyone, welcome to Sam creative ideas. మొత్తానికైతే మా అత్తయ్య అమెరికా జర్నీ పూర్తి చేసేసుకొని అయితే ఇండియాకి వచ్చిందనమాట. సిక్స్ మంత్స్ అక్కడ ఉండేసి సేఫ్గా ఇండియాకి అయితే ల్యాండ్ అయిపోయింది. మేమైతే రిసీవ్ చేసుకోవడానికి అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళామన్నమాట.
ఒకసారి మాట్లాడుతూ తినండి.
మా అల్లుడు మా బిడ్డ బాగా చూసుకున్నారండి. మా అల్లుడు కొత్త కొత్త అవి ఇవి తినమని చెప్పాడు బాగా. ఇది రుచి చూడు అత్తయ్య, అది రుచి చూడు, ఇది టేస్ట్ చేయి, అది టేస్ట్ చేయి అని చెప్తుంది మంచిగా.
ఈ క్లిప్ వచ్చేసేసి అమెరికాలోని ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతున్న వీడియో అనమాట. మా తమ్ముడు మరదలైతే ఆ అత్తయ్యకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చారనమాట. సో తను తెలుసు కదా మీ అందరికీ అమెరికాలో అమ్మడు, తన వీడియోస్ మీరు ఆల్రెడీ ఫాలో అవుతూనే ఉంటారు. తను ఏడుస్తుంటే సీరియస్లీ ఎంత ఏడుపు వచ్చిందంటే చాలా అంటే చాలా బాధేసింది. అసలు ఎవరైనా అంతేనండి, ఎక్కడికైనా వెళ్తే దూరంగా మన వాళ్ళు వచ్చి వెళ్తుంటే ఆ బాధ అనేది మనం అస్సలు కంట్రోల్ చేసుకోలేము. దట్టు తను డెలివరీ అయ్యి పాప చిన్న పాప, ఇంకా వాళ్ళ అమ్మ అలా బయలుదేరుతుంటే తను అలా ఏడుస్తుంటే అసలు మేమే తట్టుకోలేకపోయాము, అంత బాధ అనిపించింది. బట్ ఎనీవే ఏం చేస్తాము, ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడైతే ఉండాల్సిందే కదా. ఇంకా మేము పుట్టిన పాప నా మేనకోడల్ని అయితే ఇంతవరకు చూడలేదు. సో ఇంకా మేము ఎంత బాధపడుతున్నామంటే మేము బయటికి ఏడవట్లేదులే కానీ సీరియస్లీ మా మనసులో కూడా అంతే బాధ ఉందన్నమాట. ఫైనల్గా అత్తయ్య బయలుదేరే టైం అయితే అయిపోయిందండి. ఇంకా ఆ రోజు మా మరదల్ని అయితే మేము కంట్రోల్ చేయలేకపోయాం అనమాట. తను ఫుల్ డే అంతా బాధపడింది ఆ రోజు. ఇంకా అత్తయ్య అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే అత్తయ్యని రిసీవ్ చేసుకోవడానికి అయితే హైదరాబాద్లో ఉన్న ఎయిర్పోర్ట్కి అయితే వచ్చామన్నమాట అందరం కలిసి.
అక్కడి నుంచి. సో మా అత్తయ్య వెళ్ళి సిక్స్ మంత్స్ అయింది, మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చాం అనమాట సిక్స్ మంత్స్ తర్వాత. చాలా హ్యాపీగా ఉంది తను రిసీవ్ చేసుకోవడానికి. నైట్ టైం కూడా మంచి ట్రాఫిక్ అయితే ఉంది, వెదర్ అయితే చాలా బాగుంది. తను ఎలా ఉందో ఏంటో అనేది మనమైతే వెయిట్ చేసి ఇప్పుడు చూడాల్సిందే.
సో ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ నుంచి అవుట్ సైడ్ వ్యూ అనమాట. లైటింగ్స్ అయితే చాలా బాగుంది. ఇంకా మా కార్ని అయితే అక్కడ పార్కింగ్ చేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట అందరం కలిసి.
ఫుల్ హ్యాపీగా రిసీవ్ చేసుకోవడానికి అయితే అత్తయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఇవాళ Rakhi festival, Rakhi festival complete చేసుకొని ఊరి నుంచి బయలుదేరాం అనమాట. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కే వచ్చాము ఇప్పుడైతే. సో ఇక్కడికైతే వచ్చాము. సో ఆల్రెడీ మా సాయి వాళ్ళు అందరూ అయితే వెళ్ళిపోయారనమాట. అక్కడ మా బుజ్జి అంటే మా అమెరికాలో అమ్మడు వాళ్ళ అమ్మ వచ్చిందని ఫుల్ ఏడుపు. సిక్స్ మంత్స్ ఇంత తొందరగా గడుస్తాయని అస్సలు అనుకోలేదండి. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఎలా వెళ్తుందో ఏందో అనుకున్నాం, బట్ ఇప్పుడు ఆరు నెలల తర్వాత కూడా చాలా మంచిగా సేఫ్గా అయితే రీచ్ అయిపోయింది అనమాట.
ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. అప్పుడే సిక్స్ మంత్స్ అయిందా అత్తయ్యని పంపించి, మొన్ననే కదా తనని అమెరికాకు పంపించాం. ఆ రోజు అమెరికాకు పంపించే రోజు అందరం ఎలా ఏడ్చామంటే ఇక్కడ నుంచి మేము, తనైతే నిజంగా చదువుకోలేదండి. అలాంటి ఆమె అసలు ఒక ఊరు కూడా దాటలేదనమాట, ఎప్పుడు వాళ్ళ ఊర్లోనే ఉంటుంది. అలాంటి ఆమె అంత దూరం ఎలా వెళ్తుంది, అసలు ఎలా హ్యాండిల్ చేస్తుంది ఫ్లైట్లో అని అదొక భయం అనమాట. వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్తుందనే హ్యాపీనెస్ ఉన్నా సరే బట్ తను అలా ఎలా వెళ్తుంది, ఎలా హ్యాండిల్ చేస్తుంది, తను మధ్యలో ఏమన్నా ప్రాబ్లం అయితే ఎలా ఏంటి అనేసి అన్ని క్వశ్చన్స్ అలాంటిది తను అన్ని ఎదుర్కొని ఫైనల్గా అయితే అమెరికా వెళ్ళింది అండ్ రిటర్న్ కూడా అయిందనమాట.
సో ఫైనల్గా అయితే ఎస్కలేటర్ ఎక్కుతున్నా.
ఇంకొక ఫైవ్ మినిట్స్లో అత్తయ్యని చూడబోతున్నా.
ఇక్కడైతే మా వాళ్ళు ఆల్రెడీ వచ్చి వెయిట్ చేస్తున్నారనమాట. మేమే కొంచెం లేట్ అయిపోయాము. యాక్చువల్గా ఊరు నుంచి బయలుదేరమాట. ఆ రోజు ఫెస్టివల్ ఉండడం వల్ల కొంచెం పనులు అయినా చూసుకొని బయలుదేరేసరికి అయితే లేట్ అయిపోయింది. నేను అనుకున్నాను అత్తయ్య ఆల్రెడీ వచ్చేసి ఉంటుందా ఏంటి అనేసి, బట్ లక్కీగా ఏంటంటే ఆ రోజు అత్తయ్య ఫ్లైట్ అయితే లేట్ అయిపోయింది అనమాట. సో నేనైతే టైంకి అయితే అత్తయ్య ఎక్కిన ఫ్లైట్ అయితే టూ త్రీ అవర్స్ డిలే అయింది.
వచ్చేసాను.
యాక్చువల్గా హైదరాబాద్లో నైట్ ఎయిట్ ఓ క్లాక్లో తను దిగేసేయాలి. బట్ ఏమైందంటే తను చికాగోలో ఎక్కేటప్పుడే ఫ్లైట్ డిలే అవ్వడం వల్ల, సో కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట, ఢిల్లీలో దిగేసరికి నైట్ సెవెన్ ఓ క్లాక్ అయింది. అక్కడి నుంచి మన హైదరాబాద్కి వచ్చేసరికి అయితే టెన్ అయిపోయింది అనమాట. మేమైతే ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ ఓ క్లాక్ అంతా ఇక్కడికి వచ్చేసి రెడీగా ఉన్నాం అనమాట, వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఇంకా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనేసి ఇంకా అప్పటికే తెలిసిపోయింది డిలే అవుతుంది అనేసి. సో ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట, ఇంకా ఎప్పుడెప్పుడు వస్తుందా అనేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇటు చూసేసరికి అత్తయ్య వస్తుందని చెప్పారనమాట. ఇంకా వెయిటింగ్.
ఎక్కడుంది? నాకు కనపడలేగా. ఎక్కడ సాయి? కనిపించిందా? అత్తయ్య వచ్చింది. హాయ్ హాయ్, రా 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 రా. హాయ్ హాయ్ హాయ్. చాలా రోజులు
వచ్చింది.
తిరుగుతూ అత్తయ్య తెల్లగా అయింది అసలు.
ఓరమ్మా
చిరు బాబాయ్, తేజ బాబాయ్ అందరు వచ్చారు. ఎవరు రావాలి కానీ నీకోసం.
ఏం లేదమ్మా, మా అల్లుడు బాగా చూసుకున్నాడు, మంచిగా పంపించిండు.
ఎట్లున్నారు ఇంతకు? బాబు ఎట్లుండు? పాప ఎట్లుంది?
అందరు సూపర్గా ఉన్నారు, ఇద్దరు కూడా ఇద్దరు హ్యాపీగా చూసుకున్నారు, మంచిగా పంపించారు. హాయ్ నాన్న.
చిరు
నువ్వు నువ్వు వాడి పక్కన నువ్వు బంగారం వచ్చేది నువ్వు బ్యాచ్ అంతా ఎవర్రా గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టలే, ఆరు నెలల్లో మర్చిపోయిండు. ఆ ఇక్కడ కలర్ అంతా పోయి అసలు తెల్లగా అయిపోయింది.
కలర్ అంతా పోయింది.
బాగుంది స్మార్ట్ గా.
మరేముంది, తింటా తిరగడు చాలా బాగా అన్ని కొత్త కొత్త
ఆ ఇంట్లోనేగా.
కొంచెం లావు కూడా అయినట్టున్నారు కదా,
తినిపించడం సంటి ఊరికి అది తినంటాం ఇది తినంటాం, అది బాగుంది అత్తయ్య ఇది బాగుంది అత్తయ్య, అది టేస్ట్ ఇది టేస్ట్ అంటాడు ఊరికే.
ఆ
నాకు వద్దన్నా కూడా ఇద్దరు
కొంచెం వెయిట్ కూడా
వెయిట్ కూడా
కూడా ఇద్దరు
వెయిట్ కూడా.
వచ్చింది, కొంచెం లావు కూడా వచ్చింది.
ఇద్దరు ఇద్దరు బాగా తినమంటారు అన్ని.
ఆ మొత్తానికి ఫైనల్ గా ఆరు నెలలు అయిపోయింది, వచ్చేసినాం.
బుజ్జి బుజ్జే కానీ వాళ్ళని వదిలేసి రావడం చాలా బాధ అనిపించింది.
చాలా బాధ ఉంటది. ఆ
ఏడుపు వస్తుంది దాని చక్కలు చూస్తుంది.
ఇప్పుడిప్పుడే అది గుర్తుపడుతుందిగా.
అసలు భలేగా ఇక్కడ కనబడలేదు, నేను వచ్చి క- రాగానే కనబడ్డారు.
నేను వైట్ శారీ కట్టుకున్నావు కానీ నిన్న వైట్ శారీ మీద వస్తున్నావు అని అనుకుంటున్నావు.
పోయినసారి ఇక మళ్ళీ పొద్దున్న స్నానం చేసినావుగా
అప్పుడు మనిషినావు.
మళ్ళీ జ్వరం తగ్గిందా? తగ్గిందా? గాడికి తగ్గిందా?
పని కూడా ఉండదుగా ఎక్కువ.
కావాలంటే పని లేదు, లేకపోతే మట్టి కూడా తిరగటం బాగుంది. కాకపోతే మళ్ళీ ఒంటరిగా ఉండటం అవుతుంది ఊరికే, ఇద్దరే ఇద్దరు ఎవరు.
ఇక్కడైతే అత్తయ్య వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మ వచ్చినందుకు కొంచెం ఎమోషనల్ అయ్యాడు.
కానీ కొంచెం ఎమోషనల్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
ఫైనల్గా అయితే అత్తయ్యని రిసీవ్ చేసుకున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. తను వెళ్ళేటప్పుడు అయితే అందరం ఫుల్గా ఏడ్చాము. ఇప్పుడు తను వస్తుందంటే ఎంత హ్యాపీగా ఉన్నది చూడండి మా ఫేస్లన్నీ. సో ఇది వచ్చేసి boardingpass అనమాట. సో తన పేరు మీద ఉంది airindia flight. Passport అయితే అన్ని చెక్ చేస్తున్నాం అనమాట, ఎట్లా స్టాంపింగ్ ఏంటి అనేసి. సో ఇంకా సో అత్తయ్య ఇండియా నుంచి అమెరికా వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఆ రోజు మేమైతే అందరం ఫుల్గా ఏడ్చాం అనమాట. వన్స్ అత్తయ్య అమెరికాలో ల్యాండ్ అయిన తర్వాత అక్కడ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అండ్ మళ్ళీ వాళ్ళు అమెరికా నుంచి ఇండియాకి పంపించినప్పుడు వాళ్ళు బాగా ఏడ్చారనమాట. ఇక్కడికి రాగానే మేమందరం ఫుల్ హ్యాపీ. సో ఇలానే ఉంటాయి కదండి బంధాలు, మన వాళ్ళని పంపించేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఆనందం వేరేలా ఉంటుంది కదా.
సో అత్తయ్య అమెరికాలో చికాగోలో నైట్ లెవెన్కి ఎక్కింది అనమాట ఇండియా టైం ప్రకారం. అక్కడైతే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వాళ్ళకైతే. సో ఇప్పుడు ఇండియాకి రీచ్ అవ్వడానికి టెన్ థర్టీ అయింది ఇప్పుడు టైము. సో ఇన్ని అవర్స్ జర్నీ చేసింది అనమాట కనెక్టింగ్ ఫ్లైట్. సో ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి మళ్ళీ ఇక్కడికి. అండి మా అమెరికాలో అమ్మడి పాపం ఏడుస్తుంది.
మా చిన్న తల్లి ఏం చేస్తుంది?
సో ఇక్కడైతే మా మరదలు, మా బుడ్డి పాప, ఇంకా మా మామయ్య అయితే వీడియో కాల్లో ఉన్నారనమాట. ఇంకా మా మామయ్య అయితే ఈగర్లీ వెయిటింగ్, అత్తయ్య ఎప్పుడు ఇప్పుడు ఇంటికి వస్తుందా అనేసి. ఇంకా తనని పంపించినప్పుడు అందరం వచ్చామన్నమాట ఎయిర్పోర్ట్కి. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా అందరం వద్దులే అనేసి మేము కొంచెం మంది మాత్రమే వచ్చాము. ఇక్కడైతే అత్తయ్య అన్ని విషయాలు చెప్తుందనమాట. సో అక్కడ ఎలా ఉంది, ఎక్కడెక్కడ బయటకు తిరిగారు, అక్కడ వెదర్ ఏంటి, అసలు అల్లుడు కూతురు అయితే నన్ను చాలా బాగా చూసుకున్నారు, పాప పుట్టింది, ఎంత హ్యాపీగా అనిపించిందో. వచ్చేటప్పుడు అయితే రావాలనిపించలేదు ఆ బుడ్డిదాన్ని వదిలేసేసి. కాకపోతే ఇంకా మనం ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండాల్సిందే కదా, ఖచ్చితంగా రావాల్సిందే కదా అనేసి అన్ని విషయాలు అయితే తను చెప్తుందనమాట. ఫైనల్గా అయితే కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే లగేజ్ అంతా మా వాళ్ళైతే కార్లో షిఫ్ట్ చేస్తున్నారు. ఇంకా అత్తయ్య వాళ్ళైతే డైరెక్ట్గా అయితే ఊరికి వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే హైదరాబాద్లో దిగేస్తాను అనమాట. కింద కామెంట్ సెక్షన్లో అయితే అత్తయ్య ఇండియా నుంచి అమెరికా వెళ్ళినటువంటి ఫుల్ వీడియో లింక్ అయితే యాడ్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఎందుకంటే దాంట్లో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయన్నమాట. తను ఇక్కడ నుంచి బయలుదేరిన దగ్గర నుంచి ఎయిర్పోర్ట్లో కానీ లేదంటే అక్కడ ఫ్లైట్లో కానీ ఎలా తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఇంకా వీల్ చైర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అన్ని డీటెయిల్స్ అయితే దాంట్లో ఉంటాయి. తప్పకుండా వాచ్ చేయండి. మేమైతే అత్తయ్య వెళ్ళడానికి రావడానికి అయితే వీల్ చైరే బుక్ చేసుకున్నాం అనమాట. మనం అది ఫ్లైట్ బుక్ చేసేటప్పుడే మనకు అక్కడ కింద ఆప్షన్స్ ఉంటాయన్నమాట, వీల్ చైర్ అని బుక్ చేసుకోవచ్చు. అండ్ ఫుడ్ కూడా అంతే, వెజ్ కావాలా నాన్ వెజ్ కావాలా అనేసి ఆప్షన్స్ ఉంటాయన్నమాట. దాన్ని బట్టి మనం బుక్ చేసుకోవచ్చు. తనైతే ధైర్యంగా అయితే ఫైనల్గా అయితే ఇండియాకి అయితే రీచ్ అయిపోయింది. మేమైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనమాట.
ఓకే అత్తయ్య బాయ్.
ఓకే, thank you నా కోసం వచ్చినందుకు అందరికీ ప్రార్థిస్తున్నా.
నువ్వు నీకోసం రాకపోతే ఎవరి కోసం వస్తారు? రాకుండా ఎట్లుంటావు? మొత్తానికైతే ఇప్పుడు గణపురం పోతుంది, ఊర్లో ఫుల్ ఎంజాయ్.
అతను కొడుకు కూడా
మా మామయ్య అయితే ఫుల్ వెయిటింగ్ అనమాట ఈమె కోసం.
ఓకే, ఉంగరం మనకు.
బాయ్ చెప్పు వాళ్ళకి. సబ్స్క్రైబర్లకు బాయ్. Okay bye.
విమానంలో గట్టిగా ఉంది.
సీటా?
సీట్లు ఏం గట్టిగా ఉండవు, మన చక్కగా మెడకాయలే నొప్పులు లేస్తున్నాయి అలా కూర్చుంటే, మెడ వంచటమే లేదు.
Bye bye, enjoy.
Okay bye. సరే
వీడిని వేసుకో, ముందేసుకో పెద్దమ్మ.
Bye
అయితే.
ఆయన స్నానం దగ్గర పో.
బాయ్.
చాలా సంతోషంగా అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయింది. ఇంకా మేము కూడా బయలుదేరుతున్నాము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మంచి మంచి వీడియోలు పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. తప్పకుండా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. సో వాళ్ళదైతే పల్లెటూరు, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లే అనమాట. సో ఇంకా ఇక్కడ చూసారు కదా, తనకి చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా అరటి చెట్లు ఉంటాయి, సపోటా, అన్ని పండ్లు ఉంటాయి, కూరగాయలు కూడా ఉంటాయి అనమాట. మంచిగా ఓన్గానే ఇంట్లోనే పండించుకుంటారు. ఊర్లలో తెలిసిందే కదండి, పెద్ద పెద్ద ప్లేసులు ఉంటాయి, ఇంటి చుట్టూ మంచిగా ప్లేస్ ఉంటుంది అనమాట గార్డెనింగ్ చేసుకోవడానికి.
అదేగా.
సో చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది వాళ్ళ ఇల్లు అయితే.